నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ చెట్టునైతే చూడండి ఏ విధంగా గట్టిగా కాసిందో చూడండి. మొత్తం చెట్టు మొత్తం ఒరిగిందండి, కింద నుంచి గజ్జి కాపు. ఇది మన సంధ్య వెరైటీ అండి. మొత్తం చెట్లు కొమ్మలు మొత్తం ఇరిగినాయండి. ఇది సంధ్య వెరైటీ. ఇది మన తీగ జాతి అండి. మొత్తం తీగ అల్లుకున్నట్టు అల్లుకున్నదండి. కింద నుంచి కాపే చూడొచ్చు మీరు. తెగిన చెట్టు యొక్క కొమ్మలు కూడా చూడొచ్చు. తీగ జాతి ఏ విధంగా కాసిందో చూడండి. మొత్తం ఏ విధంగా కాసిందో ఒకసారి చూడండి మీరు. తీగ జాతి చాలా బాగుంది. వైరస్ గిట్లా కూడా రాలేదండి, తట్టుకుంది ఈ సంవత్సరం బాగా. ఈ సంవత్సరం అయితే మనకి ఏ తెగుళ్ళని కూడా ఎంత తెగుళ్ళు వచ్చినా సరే తట్టుకుందండి. చూడొచ్చు మీరు లాస్ట్ వరకు ఏ విధంగా కాసిందో. తీగ జాతి మొత్తం ఇదే విధంగా ఉందండి. గజ్జి కాపండి, చిక్కటి కాపు, మొత్తం అల్లుకుపోయింది తీగ జాతి. చూడొచ్చు మీరు, తోట మొత్తం ఇదే విధంగా ఉంది. చూడండి ఎంత గట్టిగా మంచిగా నీట్గా కాపాడ్డదో చూడొచ్చు. మొత్తం ఇగో చూడండి, మండలు మొత్తం కింద వరిగిపోయినాయండి. తోట మొత్తం ఇదే విధంగా ఉంది. కింద నుంచి కాపు, జడ కాపులు అన్నట్టే అన్న ఉంది. చూడొచ్చు మీరు. చూడండి ఎంత మంచిగా నీట్గా పడ్డాయో కాపు చూడొచ్చు. పొడుగు కాయ సైజు కూడా బాగుంది. సైజు చూడొచ్చు మీరు. చూడండి బార్ సైజు, సైజు కూడా బారు ఉంది. కాపు జడ కాపు అండి, చిక్కటి కాపు, వైరస్ని కూడా తట్టుకున్నది. తోట మొత్తం ఇదే విధంగా ఉందండి. ఎక్కడ చూసినా కాపు, చిక్కటి కాపు. చూడండి సంధ్య సీడ్ అండి, మొత్తం ఎలా కాసిందో చూడండి. బార్ సైజు పెద్ద సైజే అండి. తోట మొత్తం ఇదే విధంగా ఉంది. ఎక్కడ చూసినా కింద నుంచి కాపండి, కింద నుంచి జడ కాపు, కొస్స వరకు కాపే, మొత్తం వరిగిపోయినాయండి. చూడొచ్చు, చూడండి మీరు, చూడండి లాస్ట్ వరకు కాయ సైజ్ అదే ఉంది. కొస్స కాయ వరకు అదే సైజు, చిక్కటి కాపు చూడొచ్చు.